హాయ్ అండి, welcome back to my channel Jaga Srav Cooks and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి. రోడ్ సైడ్ బళ్ళ మీద అమ్ముతారు కదండి, ఆ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అల్లం పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక ఇట్లా కళాయి పెట్టేసుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్ ధనియాలు యాడ్ చేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. తర్వాత హాఫ్ కప్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను అన్నీ హాఫ్ కప్పే తీసుకున్నానండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ కప్పు మినపప్పుకు తీసుకోండి. కావాలంటే మినపగుళ్ళైనా యాడ్ చేసుకోండి, లేకపోతే పొట్టు మినపప్పు అయినా బాగానే ఉంటుంది. ఇలా అన్నీ ఒకసారి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి, చాలు. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు అల్లం వేసేస్తున్నానండి. అల్లం ముక్కలు, అల్లంని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి హై క్వాలిటీ ఎండుమిర్చి అండి, చాలా ఘాటుగా ఉంటాయి, చూసి వేసుకోండి. ఎండుమిర్చిని కూడా ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇదంతా బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్నవి అన్నీ వేసేసేయండి. ఇందులోనే హాఫ్ కప్పు చింతపండు గుజ్జు వేస్తున్నానండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. కావాలంటే బెల్లాన్ని తురుముకొని కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేస్తున్నాను. అలానే జీలకర్ర కూడా వేసేసి ఒకసారి బ్లెండ్ చేసేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. వేడి నీళ్ళు యాడ్ చేస్తేనే నిల్వ ఉంటుందండి, చన్నీళ్ళు వేయకండి. ఇలా వేసిన తర్వాత ఇంకొకసారి బ్లెండ్ చేసేసుకోండి. మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. తాలింపు పెడితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కళాయి పెట్టుకుని అందులో 2-3 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. తాలింపు దినుసులు వేసేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని ఇట్లా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి కూడా వేసేసేయండి. ఒకసారి అంతా బాగా కలిపేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. మన పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. పునుగులు, ఇడ్లీ, దోశ ఏటిల్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.